చెప్పుకున్నట్టుగానే ఆ, మాదాపూర్లో My Home Navadvipa వాళ్ళ పక్కన ఒక ఆలయం ఉంది. దాంట్లో మత్స్యం కూర్మం రెండు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అసలు ఆ కూర్మావతార మూర్తి కూడా మహా సమ్మోహనంగా ఉంటాడమ్మా.
హ్మ్.
అందుకనే శ్రీకృష్ణుడు శ్రీరాముడు చాలా బాగుంటారు కదా, వామనుడు వీళ్ళందరూ ఎంత ముద్దుగా ఉంటారు.
అవును. హ్మ్.
అటువంటి సమ్మోహనమైన ఆకారం అనమాట. ఆ సమ్మోహనమైన ఆకారం మనందరినీ ప్రతిసారి ఆకర్షించి మళ్ళీ మళ్ళీ రా అని పిలుస్తూ ఉంటుంది.
హ్మ్. <chuckles>
అలా ఉంటుంది. ఇంకా ఎక్కడా కూడా కూర్మావతార ఆలయాలు కనిపించవు. కానీ ఒకే ఒక్క చోట, మొత్తం భారతదేశంలోనే ఒక చోట, రాదర్ ప్రపంచంలోనే ఒక చోట, మరి ఇంకేమన్నా ఈ మధ్య కొత్తగా అమెరికాలోనూ అక్కడ ఏమన్నా ఆలయాలు కడితే నేను చెప్పలేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన దగ్గర శ్రీకూర్మం అని శ్రీకాకుళం జిల్లా ఉంది కదా, శ్రీకాకుళం జిల్లాలో శ్రీకూర్మం అని ఒక ఊరుంది.
హ్మ్. ఆ!
ఆ శ్రీకూర్మంలో కూర్మావతారమే ప్రధాన దేవత.
మన దగ్గరే. ఆ!
ఆలయం ఆ పేరు, ఊరు పేరు శ్రీకూర్మమే, ఆలయంలో దేవత ఈయనే కూర్మనాథుడే.
హ్మ్.
ఆయనకి పూజ చేసి.
ఆ!